అండి, welcome to my channel Vijiya Lokesh cooking vlogs. ఈరోజు నేను చికెన్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. తక్కువ మసాలాతో చే చేసేదానికి వన్ పెద్ద medium size onion, two tomato తీసుకున్నాను. సోంపు వన్ స్పూన్, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు నేను ఒక్కొక్క కుక్కర్ పెట్టుకున్నానండి. మీరు కడాయి కూడా పెట్టుకోవచ్చు. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలండి. వాష్ చేసుకొని నీళ్ళంతా వంపేసి దీంతో వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా చేయడం వల్ల నీసు వాసన అనేది ఉండదు. అందువల్ల కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ కర్రీ వచ్చి చపాతీలోకి, అన్నంలోకి, రాగి సంగటిలోకి చాలా బాగుంటుందండి. ఇందులోకి వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కల్లుప్పు వన్ స్పూన్ వేసుకోవాలండి. చూసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
మనం ఉప్పు ఇప్పుడే వేసాం కదండి, ఉప్పు అంతా చికెన్కి బాగా పట్టి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలాగే ఒక పది నిమిషాలు ఇలా నూనెలోనే మగ్గాలండి. ఒక పది నిమిషాలు మగ్గాలి కాబట్టి మనము ప్లేట్ పెట్టుకుందాము. ఆలోపు మసాలా రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్నాక ఈ టమోటో ఆనియన్ కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న టమోటాని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. కట్ ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా ఇందులో వేసుకోవాలి. వన్ స్పూన్ సోంపు అండి. స్మెల్ చాలా బాగుంటుంది సోంపు వేసుకోవడం వల్ల. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీలో మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకున్నాం కదండి, అది ఒకసారి చూద్దాము. చూడండి, నీళ్ళతో బాగా ఉడుకుతుంది కదండి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ చికెను మునిగేదాకా నీళ్ళు పోసుకుందామండి. చూ చూడండి చూడండి మునిగేదాకా నీళ్ళు పోసుకున్నాము. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక పది విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఇది లింగాపురము కాబట్టి ఒక పది విజిలైనా రావాలి.
హై ఫ్లేమ్లో ఒక పది విజిల్ వచ్చేదాకా మనం వెయిట్ చేద్దామండి. చూడండి, ఒక పది పది విజిల్ వచ్చేసినాక పీస్ అంతా తీసేసినాక చూడండి చక్కగా ఉడికాయి. ఈ కుక్కరు మనం పక్కన పెట్టేసుకున్నాము. మరొక కడాయి పెట్టుకుందామండి. మరొక కడాయి పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ వేడయ్యాక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఆవాలు వన్ స్పూన్ వేసుకుందాం. వన్ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకుంటూ ఇది ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా వేగిపోయాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇంట్లో ఫ్రెష్గా చేసిన వెల్లుల్లి పేస్టు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా మనం ఇలా మగ్గించుకోవాలి. పచ్చి వాసన పోయాక ఇప్పుడు మనం మిక్సీ మిక్సీ పెట్ పట్టుకున్న టమోటా ఆనియన్ని పేస్టు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకోవాలండి. ఇది పచ్చి వాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా పైకి తేలేదాకా మనము మగ్గించుకోవాలండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనము కరివేపాకు వేసుకుందాము. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల ధనియా పౌడర్, కొద్దిగా పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చండి. మా ఇంట్లో కారం తక్కువగానే తింటారు, అందువల్ల ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. One spoon garam masala, one and half spoon అండి గరం మసాలా. ఇదంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంతోనే ఒక స్పూన్ సాల్టు చూసి వేసుకోండి. మనము మిక్సీ కొట్టుకున్నాం కదండి, మిక్సీ వాష్ చేసుకున్న వాటర్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, రెండు నిమిషాల్లో ఉడికాక ఇదంతా పైన ఆయిల్ అంతా పైన వచ్చింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇది కొంచెం ఇలా ఉంది. ఒక పది నిమిషాలు అలా మగ్గాక గ్రేవీ లాగా తయారవుతుంది. అప్పుడు చాలా బాగుంటుందండి.
ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేదాకా మగ్గాలండి, మరిగించుకోవాలి. అందువల్ల మనము ఒక ఐదు నిమిషాలు ప్లేట్ పెట్టి మరిగించుకుందాం. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, కొద్దిగా చిక్కగా అయింది, చాలండి. మనం స్టవ్ ఆఫ్ చేసినాక చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. అందువల్ల మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గార్నిష్ కోసం కొద్దిగా చాప్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇందులో వేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఈజీగా చేసుకోవచ్చు. రాగి సంగటిలోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఈ వీడియో ఎలా మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.